YCP కార్యకర్తలు నేతలపై తప్పుడు కేసులు పెట్టడానికి రెడ్ బుక్ ఓపెన్ చేశారని మాజీ మంత్రి విడదల రజిని మండిపడ్డారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ఇప్పుడు ప్రజలకు కట్టుకథలు చెబుతోందని ధ్వజమెత్తారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రశ్నించినందుకు తమ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. చిలకలూరిపేటలో YCP కార్యకర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారని, పొలిటికల్ లీడర్ల మెప్పు కోసం పోలీసులు ప్రయత్నించవద్దని హితవు పలికారు.
అలాగే పోలీసులకు హెచ్చరిస్తున్నాను, మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి, అంటే ఇది మాకు బాధ అనిపిస్తుంది, మాకు పోలీసుల మీద, ఇన్స్టిట్యూషన్స్ మీద చాలా రెస్పెక్ట్ ఉంది. కానీ ఈరోజు వీటిని కూడా మ్యానిపులేట్ చేస్తూ, మిస్లీడ్ చేస్తూ ఏదైతే పోలీసులు రాజకీయ మెప్పుల కోసం చేస్తున్నారో, ఏదైతే మీరు ఒక రోజంటూ మీకు వస్తుంది, అప్పుడు మీరు చట్టం ముందు నిలబడి సమాధానం చెప్పుకున్నటువంటి రోజు, ఆ రోజున ఒక్క క్షణం మీరు ఆలోచిస్తారు, ఎందుకు అత్యుత్సాహానికి పోయి ఈరోజు ఈ పాపాలకు మేము పాల్పడ్డామో అని. ఆ రోజు మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునేటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. సరైన గుణపాఠం మీకు చెప్తాము, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతామని చెప్పి పోలీసుల్ని హెచ్చరిస్తున్నాను. నా మీద, మా కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా వరుసపెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ విధంగా వాళ్ళు టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారో మీరు చూస్తూ ఉన్నారు. సో నేను స్వయంగా నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను డీజీపీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ. దాని మీద ఇప్పుడు వరకు కూడా ఏమాత్రం కూడా రెస్పాన్స్ అనేది అవ్వలేదు, దాని మీద ఇంకా కూడా ఏమాత్రం స్పందించలేదు. మరి ఇలాంటివి అయితే మాత్రం స్పందించడానికి వాళ్ళకి చాలా టైం ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము. డే will come, డెఫినెట్గా they all will be answerable. తొమ్మిది గంటలకి ఇగో సీటీ సీసీ ఫుటేజ్లో టైమింగ్ కూడా ఉంది చూడండి. తొమ్మిది గంటలకి గుంటూరులో ఉన్నాడు. తొమ్మిది గంటలకు గుంటూరులో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఇవి. అంటే తొమ్మిది గంటలకు గుంటూరులో ఉన్నాడు, కళామందిర్ సెంటర్కి ఎట్లా రీచ్ అవుతాడు? కళామందిర్ సెంటర్లో ఎలా తేలుతాడు? ఇదే కాదు, ఈ ముందు రోజు లేడు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొమ్మిది నెలల నుంచి తనను రకరకాలుగా హింసిస్తున్నారని చెప్పి ఈ అబ్బాయి బయట ఉంటున్నాడు. అండ్ ఆ రోజు, ఆ ముందు రోజు కూడా ఆ అబ్బాయి గుంటూరులోనే ఉన్నాడు. పైగా ఆ ఆ రెండు రోజుల్లో కూడా నేను పాల్గొన్నటువంటి కార్యక్రమంలో, నేను అటెండ్ అయినటువంటి మీటింగ్స్లో మాతో పాటే ఫాలో అయ్యాడు. అలాగే ఇందులో మెన్షన్ చేసినటువంటి మరొకరు ఫణీంద్ర. ఈ ఫణీంద్ర నాగిశెట్టి అనేవాడు తొమ్మిదింటికి తొమ్మిదింటప్పుడు సెలూన్లో హెయిర్ కట్లో ఉన్నాడు. ఇది సెలూన్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి ఫుటేజ్ మనకి. తొమ్మిదింటికి హెయిర్ కట్లో ఉన్నవాడు, ఫుటేజ్ అవైలబుల్ ఉంది, ఇంత ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఎలా కళామందిర్ సెంటర్లో పార్టిసిపేట్ చేస్తారు దీంట్లో? అలాగే ఈ దామిశెట్టి కోటేశ్వర్ అనే అతను హైదరాబాద్లో ఒక ఉద్యోగం ఎత్తుకొని అక్కడే ఉంటున్నాడు. అక్కడ తన ఉద్యోగంలో ఆఫీస్లో ఉన్నాడు, దాని ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఈ ముగ్గురు కళామందిర్ సెంటర్లో ఈ విధమైనటువంటి ఎక్స్టార్షన్కి పాల్పడ్డారని చెప్పి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి ఈ విధంగా.